నమస్తే, welcome to my channel Smiley Banu Vlogs. Friends, నిన్న రాత్రి జరిగినటువంటి బిగ్ బాస్ సీజన్ 8 ఎపిసోడ్ గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాం. నిన్న ఇచ్చినటువంటి 3 టాస్కులు నా భూతో నా భవిష్యత్ అట్లా ఉన్నాయన్నమాట. అంటే రేషన్ కోసం మన వాళ్ళు చేసే వీర పోరాటం గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందాము. నిజంగా టాస్క్లు అయితే నా భూతో నా భవిష్యత్ ఆ విధంగానే ఉన్నాయన్నమాట. దాంట్లో ఎటువంటి మార్పు లేదు. మీరు కూడా అవును అనుకుంటే మాత్రం నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా నేనైతే నిన్న జరిగిన రాత్రి జరిగినటువంటి ఎపిసోడ్ గురించి అయితే మాట్లాడతానండి. దాంట్లో కొన్ని విషయాలు జరిగినాయి అన్నమాట. అవి అంటే సంచాలకులుగా మన మణి అన్న, తర్వాత సీత, మన సోనియా అక్క ఎట్లా చేసింది అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే మీతోని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నిన్న రాత్రి జరిగినటువంటి ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ఆల్రెడీ నామినేషన్స్ అయిపోయినాయి కదండి. నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా అందరు కూడా చాలా ఫైర్లో ఉన్నారనమాట. తర్వాత కొందరు నేను నామినేట్ ఈ విధంగా చేసిన, ఎందుకు చేసిన అని కొంచెం డిస్కషన్స్ అయిన తర్వాత, సో మన ఎవరు యష్మి వచ్చేసి తన వర్క్ ఏదో చేసుకుంటుంది. ఫ్రెష్ అయిపోయినాక వాళ్ళు వర్క్ చేస్తుంటే వెనక నుంచి మన ఎవరు మణికంఠ వచ్చేసి హగ్ చేసుకుంటాడు. హగ్ చేసుకొని నేను నామినేషన్ నామినేషనే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని చెప్పేసి అంటాడు అనమాట. అయినా కానీ యష్మి అస్సలు యాక్సెప్ట్ చేయలేకపోతుంది అనమాట. చాలా అంటే చాలా కోపం వస్తుంది. అయితే ఓకేలే అయితే అని చెప్పి ఓకేలే వదిలే అని అంటదనమాట. ఇంకా మణికంఠ సరే అని చెప్పేసి వెళ్తూ వెళ్తూ కూడా ఓకేలే వదిలే అని కూడా ఇంత సీరియస్గా చెప్తుంది అని చెప్పి అనుకుంటా వెళ్ళిపోతాడు. తర్వాత చాలా చాలా ఏమంటారు, తను చాలా బాధపడిపోయింది అనమాట. నాకు కంఫర్టబుల్గా లేదు, నాకు మణికంఠ ఈ విధంగా హగ్ చేసుకోవడం, చేసేదంతా చేసి తర్వాత హగ్ చేసుకొని నేనేమన్నా నామినేషన్లో ఏమైనా తప్పుగా మాట్లాడితే సారీ అని చెప్పడం అవన్నీ నాకు కంఫర్ట్గా లేవు. కొంచెం బిగ్ బాస్ నాకు చాలా కోపం వస్తుందని చెప్పేసి తను ఏడవడం జరిగిందనమాట. ఏడ్చిన తర్వాత మొత్తం అంతవరకు కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి మొన్న మన ఎవరు విష్ణు అక్క వచ్చేసి అంత డైనింగ్ లాస్ట్ వీక్ యష్మి అందరు కూర్చొని టిఫిన్ చేస్తుంటే మన విష్ణు అక్క వచ్చేసి యష్మి దగ్గరికి వెళ్ళి, సోనియా దగ్గరికి వెళ్ళి, సోనియా సోనియా మీకు నిఖిల్ ఇంత అంటే ఇంతకుముందు పడలే కదా, ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఇంత బాండింగ్ రావడానికి కారణం ఏంటనగానే ఆమె లేచి వెళ్ళి ఆమె ఒక వర్డ్ వాడింది కదండి, ఏమన్నారు మన నాకు అంత తొందరగా రాదు, అయితే ఆ వర్డ్ అయితే వాడింది కదా, మరి ఆమెకి అడల్టరీ కామెడీ నా దగ్గర చేయకండి అని చెప్పేసి చాలా సీరియస్గా నో కామెంట్ అని కూడా పోయినప్పుడు, మరి పృథ్వీ దగ్గరకు వచ్చి యష్మికి నీకు మధ్యలో ఏదో జరుగుతున్నట్టుంది, ఆమె మీద నీ అభిప్రాయం ఏంది, మీ మధ్యలో ఏదో ఉందంట కదా అని చెప్పేసి డైరెక్ట్గా అడుగుతుంది. మరి దాన్ని ఏమంటారు అనేది ఇంకా సోనియా ఆకులనే చెప్పాలన్నమాట. మొత్తానికైతే ఈ విధంగా పృథ్వీతో అయితే ఆ మాట అయితే అంటుంది. తర్వాత పృథ్వీతో అంటే ఏం లేదు, నాకు తనంటే ఇష్టం, నార్మల్గా నువ్వంటే కూడా ఇష్టం అని చెప్పేసి ఏదో మాట్లాడడం అయితే జరిగింది. అంతటితో అయితే ఆ పెంట అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అసలు నాకు నచ్చలేదు. తర్వాత ఆ పృథ్వీ దగ్గరికి వచ్చేసి యష్మి వచ్చి చెప్తుంది, నేను అస్సలు అసలు కంఫర్ట్గా నేను లేనే లేదు, అన్కంఫర్ట్గా ఉన్నాను, తను వచ్చి హగ్ చేసుకుంటున్నాడు, నాకు అసలు చాలా చాలా కోపం వస్తుంది, అంత ఫేక్గా మాట్లాడతాడు, అంత ఫేక్ ఫ్రెండ్షిప్ చేస్తాడు అని చెప్పేసి అని నేను ఇంట్లో ఉన్నన్ని రోజులు ఖచ్చితంగా నామినేషన్ ఆయన పేరే తీసుకుంటా అని చెప్పేసి మళ్ళీ చెప్పడం జరిగింది పృథ్వీ దగ్గర. పృథ్వీ దానికి స్మైల్ ఇస్తాడనమాట, స్మైల్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత హౌస్లో అయితే వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోవడం, తర్వాత ఉప మీటింగ్ పెట్టినప్పుడు ఎవరెవరు మన సీత, తర్వాత యష్మి, ప్రేరణ, పృథ్వీ ఉన్నాడో లేదండి, పృథ్వీ లేడు, మణికంఠ వీళ్ళందరూ కూర్చున్నారు. కూర్చుని అక్కడ ప్రేరణ తర్వాత యష్మి ఇద్దరు వచ్చేసి కిచెన్లో వంట చేస్తుంటే సీతని అడుగుతున్నాడు అనమాట, నేనైతే నిన్ను ఏమంటారు ఫ్లడ్ చేస్తున్నా కదా, నేను సీతని ఫ్లడ్ చేస్తున్నా, సాంగ్స్ పాడుతూ ఫ్లడ్ చేస్తున్నా అని చెప్పేసి సీతని అంటాడనమాట నిఖిల్. అవును నన్ను ఫ్లడ్ చేస్తున్నా అంటే నేను ఎవరిని చేయలేదు, నీతో మాత్రమే అట్లా చేసిన అంటే యష్మిని కూడా చేసినావు కదా, తర్వాత ప్రేరణ చేసినావు కదా అంటే ప్రేరణ నేను చేయలేదు అన్నాడు. తర్వాత యష్మిని చేస్తున్నావు కదా అంటే యష్మిని నేను ఎప్పుడు మాట్లాడి సరిగ్గా మాట్లాడను, నేను ఎందుకు ఫ్లడ్ చేస్తా అని చెప్పేసి అయితే నిఖిల్ ఒక క్లారిఫై అయితే ఇచ్చిండు. తర్వాత విష్ణుప్రియని అడిగితే నిన్ను నేను ఎప్పుడైనా ఫ్లడ్ చేసినా అని విష్ణుప్రియని అడుగుతాడు అనమాట. అవును చేస్తున్నావు కదా అని చెప్పేసి కామెడీగా విష్ణుప్రియ అయితే చెప్పడం జరిగింది. తర్వాత సీత ఉండి నేను కావాలంటే నేను ఇప్పుడు విష్ణుని పిలిచి అడుగుతా అంటే అడుగు అని చెప్పేసి నిఖిల్ అంటాడు. అయితే విష్ణుని పిలిస్తే యష్మిని పిలిస్తే యష్మి కిచెన్లో నుంచి వచ్చి ఏంటి చెప్పండి అని అంటే నేను ఎప్పుడైనా నిఖిల్ ఫ్లడ్ చేసినా అని అంటే నేను ఎప్పుడు ఫ్లడ్ చేయలేదు అని అంటే మరి కన్ను కొట్టుకున్నాడు మరి దాన్ని ఏమంటారు, ఇట్లా ఇట్లా అనడం దాన్ని ఏమంటారు అని అంటే అది ఫ్లడ్ లాగానే వస్తుంది, కాకపోతే నేను ఎప్పుడు కావాల్సుకుని అయితే ఎప్పుడు ఫ్లడ్ చేయలేదు అని చెప్పేసి ఇంకా వాళ్ళు క్లారిఫై చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు సీత నేనైతే ఫ్లడ్ చేసిరు కదంటే అవును నన్ను ఫ్లడ్ చేసిరు అంటే అయితే మీరు మీరు మాట్లాడుకో నాకు ఎందుకు అని చెప్పేసి మళ్ళీ అతను వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. ఇంత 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 డిస్కషన్ జరిగిన తర్వాత ఇంకా బిగ్ బాస్ పిలిచి ఒక 3 టాస్క్లు అయితే ఇచ్చారన్నమాట. రేషన్కి సంబంధించిన టాస్క్, రేషన్ సంపాదించుకునే టాస్క్లో ఫస్ట్ వచ్చేసి కోటి విద్యలు కూటి కోసమే అని చెప్పేసి ఒక బ్రహ్మాండమైన టాస్క్ పెట్టిండనమాట. ఆ టాస్క్లో ఏంటంటే నిఖిల్ టీంలో నుంచి ఒకరు, తర్వాత మన అభయ్ నవీన్ అన్న టీం నుంచి ఒకరిని సెలెక్ట్ చేసుకొని పంపించండి అని చెప్పడం జరిగింది. దాంట్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మన అబ్బాయి టీంలో నుంచి నిఖిల్ టీంలో నుంచి ఒక్కొక్కరు వచ్చారు కదండి. ఒకరేమో పృథ్వీ, నిఖిల్ టీంలో నుంచి పృథ్వీ, అభయ్ టీంలో నుంచి నబీల్, వీళ్ళిద్దరు వచ్చారనమాట. అయితే ఇక్కడ ఒక ఫ్రేమ్ పెట్టారనమాట. ఫ్రేమ్లో ఏంటంటే ఫొటోస్ పెట్టారు, ఎవరు కెప్టెన్ వాళ్ళ ఫొటోస్ అయితే చీఫ్ ఎవరు చీఫ్లు ఉన్నారో వాళ్ళ ఫొటోస్ అయితే పెట్టేసి లాస్ట్ బజార్ వచ్చే వరకు ఆ ఫొటోస్ ఎవరైతే ఎక్కువ ఉంటే వాళ్ళు విన్ అన్నట్టు అనౌన్స్ చేయడం జరిగింది. అప్పుడు మీకు ఇష్టమైన ప్రోడక్ట్ మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి, మీకు ఇష్టమైన రేషన్ మీరు తీసుకోవచ్చు అనేసి బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసి సీతాని, కిరాక్ సీతాని అయితే ఏమంటారు సంచాలకురాలుగా పెట్టడం జరిగిందనమాట. సంచాలకురాలుగా సీత అయితే సూపర్గా చేస్తుందండి. సీత కానీ మణికంఠ కానీ సూపర్గా చేస్తుంది. సోనియా కూడా ఈరోజు కొంచెం ఏమంటారు పాజిటివ్గానే మాట్లాడింది. తర్వాత ఎవరికి ఇబ్బంది కలగకుండా కరెక్ట్ ఇచ్చింది అని, అంటే కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ఏదైతే ఉందో అదే మాట్లాడిందేమో అనిపించింది నాకైతే. మీకేమనిపించింది అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన సోనియా ఆకుల నిఖిల్ని గెలిచిందని చెప్పడం కరెక్టా కాదనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత ఇంకా బోర్డ్స్ అయితే పెట్టిన తర్వాత ఇద్దరు వచ్చేసారండి. మన వాళ్ళు కుస్తీ పోటీలకి గొడవ పడ్డట్టు పడతారనమాట. ఏ టాస్క్ ఇచ్చినా కానీ ఫిజికల్గా అవుతారనమాట. ఫస్ట్ అయితే స్టార్ట్ అనగానే సీత వచ్చేసి నిలబడింది. అయితే సీత చెప్పిందనమాట, అసలు ఫిజికల్ కాకండి మీరైతే ఫస్ట్ పెట్టండి అనగానే మన నబిలన రూల్స్ ప్రకారం నబిలన్ అయితే పెట్టడం జరిగింది. తర్వాత ఇక్కడ పృథ్వీ ఏం చేస్తాడంటే ఎప్పుడు పృథ్వీ తొండి ఆట ఆడతాడు అనమాట. అక్కడ బ్రిక్స్ గేమ్ కానీ, ఆ బాల్స్ కానీ కొట్టడం కానీ, బ్రిక్స్ పడేయడం కానీ అంత తొండి ఆట ఆడతాడు. అసలు ఆయనకి అంటే అది ఆయన గేమ్ పాయింట్ ఏమో, అంటే అలాగే ఆడాలని చెప్పి ఆయనకి మైండ్లో కూర్చుందో ఏమో, ఇంకా ఆయన అయితే ఆ విధంగా చేశాడు. అయితే ఇక్కడ కామ్గా పనిచేసుకున్నటువంటి నబీల్ని గెలికి ఏం చేశాడంటే ఆడున్న ఫొటోస్ అన్ని తీయడం జరిగింది. ఇక్కడ నబీల్ ఎందుకు కూరుకుంటాడు చెప్పండి, ఇప్పుడు కావాల్సుకుని ఆయన వచ్చి ఫొటోస్ తీసినప్పుడు మరి ఈయన కూడా పోయి తీయాలి కాబట్టి నబీల్ కూడా వెళ్ళి అక్కడైతే ఫ్రేమ్లో ఉన్న ఫొటోస్ అన్ని తీసి పడడం జరిగింది. అక్కడైతే ఏమంటారు తొక్కిసలాట లాగా జరిగిపోయింది అనమాట. వాళ్ళు ఇట్లా కింద పడి మీద పడి మొత్తానికైతే మన నబీల్ అన్న correct rules and regulations follow అయ్యిండు. తర్వాత ఆల్రెడీ చెప్తూనే ఉన్నాడు అనమాట, నువ్వు అట్లా తీయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మన పృథ్వీకి చెప్తున్నాను, నువ్వు అట్లా కానో కాదు, నేను నిన్ను క్వాలిఫై చేయను, నిన్ను క్వాలిఫై చేయను అని చెప్పి చెప్తూనే ఉంది. అయినా కానీ పృథ్వీ ఉండకుండా ఆయన ఏ విధంగానే గెలవాలనే ఉద్దేశంతోనే చేస్తాడు కాబట్టి ఇంకా లాస్ట్కి అయితే పృథ్వీ ఓడిపోయినాడు, మన నబీల్ అన్న గెలిచిందండి. అక్కడ ఒక పాయింట్ వచ్చేసింది అనమాట, మన అభయ్ నవీన్ అన్న టీంకి అయితే ఒక పాయింట్ వచ్చేసింది. తర్వాత ఏంటంటే క్యాబేజీలు అదేంది ఇది తాబేల్లాగా పాకాలి అని ఏదో నాకైతే ఆ గేమ్ పేరు తెలియదు. తర్వాత ఆ గేమ్ అయితే పెట్టడం జరిగిందండి. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక విషయం అయితే ఉంది, మన ఆదిత్య ఓం అన్న ఇన్ని రోజులు మనకు కెమెరా కనిపించట్లేదని ఈ మధ్యన చాలా కనిపిస్తున్నారు. తర్వాత ఈరోజు గేమ్లో కూడా ఆయన పార్టిసిపేట్ చేసిండు. ఆయన 100% ఇచ్చిండండి, చాలా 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 బాగా ఆడిండు, 100% ఇచ్చిండు మన ఆదిత్య ఓం అన్న. ఈరోజు జరిగినటువంటి క్యాబేజీ టాస్క్ అయితే ఏదైతే ఉందో దాంట్లో ఏంటంటే క్యాబేజీని పడుకొని దొర్లుకుంటూ దొర్లుకుంటూ వచ్చి క్యాబేజీని ఇట్లా దుబ్బేసేయాలి, బాటమ్ ఉన్న దగ్గర నుంచి దుబ్బేసేయాలి, లైన్ క్రాస్ చేసి వెళ్ళిపోవాలి. అట్లా చేస్తే ఎవరైతే ఎక్కువ చేస్తారో వాళ్ళు విన్ అన్నట్టు ఆల్రెడీ చెప్పారనమాట. అక్కడ ఏంటంటే ఎవరెవరిని సెలెక్ట్ చేస్తున్నారంటే మన అభయ్ అన్న టీంలో నుంచి ఆదిత్య ఓం అని, తర్వాత ప్రేరణని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నిఖిల్, తర్వాత మన సోనియా ఆకులు, నిఖిల్ సోనియా ఆకులు ఇద్దరు కూడా కాస్ట్యూమ్స్ వేసుకుని వచ్చేసారు. ఇంకా నత్త ఏదంటారు గొంగళి పురుగు అయితే పాకితే ఎట్లుంటుందో అట్లా పాక్కుంటే పాక్కుంటే అయితే వెళ్ళి మొత్తానికైతే ఒక నిఖిల్ అన్న వాళ్ళు స్టార్ట్ చేసింది. దీనికి సంచాలకుడుగా మన మణికంఠ అన్న అయితే ఉన్నాడనమాట. కానీ 100% మణికంఠ చేసింది అయితే కరెక్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఆయన సంచాలకులుగా కరెక్ట్గా డెసిషన్ తీసుకుంటాడు. సీత కూడా 100% ఉన్నది ఉన్నది మాట్లాడుతుంది. ఎవరి టీం అయినా సరే తన టీం మెంబర్స్ తప్పు చేసినా ఇతర టీం మెంబర్స్ తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా కానీ తప్పు తప్పే అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుందండి ఖచ్చితంగా. అక్కడైతే ఆ విధంగా జరిగింది. కాంతార టీం ఫస్ట్ కాంతార టీం వాళ్ళు గెలిచారు. తర్వాత ఇక్కడ వచ్చేసి క్యాబేజీ టీంలో ఏంటంటే అసలు ఆదిత్య అన్న నిజంగా చెప్తున్నాను, ఆ ఏజ్లో ఆయన 45 ఇయర్స్ ఉన్నాయో ఎంత ఉన్నా నాకైతే తెలియదు, కానీ ఆ అన్న ఆదిత్య ఓం అన్న ఇట్లా ఇట్లా అనుకుంటూ పాకుంటూ పాకుంటూ వచ్చి క్యాబేజీలు పడేయడం అయితే చాలా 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 అసలు అన్నకి అయితే ఈ ఏజ్లో కూడా అంటే నా ఫిట్నెస్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ అట్లా ఆడడం అంటే చాలా చాలా గ్రేట్ అండి. చాలా చాలా 100% ఇచ్చినటువంటి, గివ్ అప్ ఇవ్వకుండా 100% చేసిండు అన్న. మీకైతే హ్యాట్స్ ఆఫ్ అని ఈసారి అయితే మంచిగా ఆడిండు గేమ్ అయితే. తర్వాత నిఖిల్, తర్వాత సోనియా కూడా బాగానే ఆడినమాట. ఎందుకంటే వీళ్ళు హైట్ ఉన్నారు, దీంట్లో ప్రేరణ ఏంటంటే పొట్టి ఉంది కాబట్టి తొందరగా పోవడానికి ఛాన్సెస్ లేకుండే. అక్కడ మన అభయ్ అన్న తర్వాత సోనియా ఇద్దరు కూడా హైట్ ఉన్నారు కాబట్టి స్పీడ్ స్పీడ్గా వెళ్ళి వాళ్ళైతే వాళ్ళు అనుకున్న టార్గెట్ అయితే రీచ్ అయ్యారు. అయితే క్యాబేజెస్ అక్కడ 15 ఉన్నాయన్నమాట. అయితే 15లో ఏంటంటే ఒకరు 8 ఒకరు 7 తీయాలి. ఎవరైతే ఫస్ట్ హైయెస్ట్ క్యాబేజెస్ దొబ్బేస్తారో వాళ్ళు విన్ అన్నట్టు. అక్కడ వచ్చేసి శక్తి టీం వాళ్ళు విన్ అయిపోయినారు. అయితే ఇక్కడ ప్రేరణ గొడవ పడడం ఏంది, ఇక్కడ మణికంఠ చేసింది కరెక్ట్ కాదు. అక్కడ అయిపోతున్నప్పుడు మీరు క్యాబేజ్ తీసుకొచ్చి రెడీగా పెట్టాలి, మీరు పెట్టలేదు కాబట్టి మేము ఓడిపోయినామని మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. పెంట మళ్ళీ స్టార్ట్ అయింది. అక్కడ మళ్ళీ మంచిగా వాదించుకున్నాడు అనమాట ఎవరు మన మణికంఠ అన్న, మీరు అక్కడికి వెళ్ళే వరకు మీరు పెట్టుంటేనే మీది అక్కడ ఆల్రెడీ వాళ్ళు 8 తీసేశారు, నేను పెట్టినా పెట్టకపోయినా మీరు దొబ్బుకుంటా పోయినా కానీ వాళ్ళే విన్నర్స్, అయినా కానీ నేను మీరు తీసుకొచ్చి అక్కడ వేసే వరకు వెయిట్ చేశానని చెప్పేసి ఆయన కూడా బాగానే సంచాలకులుగా ఇద్దరు కూడా పర్ఫెక్ట్గా చేసిన ఎవరైనా మన సీత తర్వాత పృథ్వీ నాగమణికంఠ వీళ్ళిద్దరు కూడా సూపర్గా చేసిండండి. తర్వాత ఇంకొక టాస్క్ అయితే పెట్టడం జరిగింది మేడం. దీంట్లో మాత్రం మన శక్తి టీం వాళ్ళు గెలిచారు. ఫస్ట్ గేమ్ ఏమో కాంతారా, నెక్స్ట్ వచ్చేసి శక్తి టీం, ఇద్దరు గెలిచారండి. ఒక్కొక్క పాయింట్ వచ్చేసింది. ఇప్పుడు థర్డ్ రౌండ్ ఏంటంటే మన బెలూన్స్ మొత్తం అతికించుకొని blue colour and orange colour balloons, blue colour ఏమో మన నిఖిల్ది, ఆరెంజ్ ఏమో మన అభయ్ నవీన్ అన్నవి, వీళ్ళిద్దరు కూడా అతికించుకొని ఎవరైతే బజార్ అంటే ఒక డబ్బాలాగా గీసారనమాట. అక్కడ నిలబడి ఎవరు బెలూన్స్ అయితే ఎక్కువ కొట్టి పగలగొడతారో, తక్కువ ఎవరు అయితే ఉంటారో వాళ్ళు విన్నర్స్ అన్నట్టు చెప్పడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ సంచాలకురాలుగా మన సోనియా ఆకుల గారు ఉన్నారనమాట. ఇంకొకటి అండి, నేను చెప్పడం మర్చిపోయాను, ఇంతగా జరిగినటువంటి క్యాబేజీ టాస్క్లో శక్తి టీం వాళ్ళు విన్ను కాగానే దేవుడా జీవితంలో నేను అయితే చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈసారి చాలా చాలా ఓవర్గా హగ్గింగ్స్ కిస్సులు ఎక్కువైపోతున్నాయి. కొంచెం చెప్పండి, కొంచెం వాళ్ళని కంట్రోల్లో ఉండమని చెప్పండి బిగ్ బాస్ గారు మీరన్నా. ఎందుకంటే ఇప్పుడు ఆమె సోనియా ఏం సాధించిందో, అదొక గేమ్ గెలిచింది. అక్కడ నిఖిల్ లేకపోతే అసలు గేమ్ కూడా గెలవరని నా ఉద్దేశము. నిఖిల్ చాలా ఫాస్ట్ మంచిగా తొందరగా తీసుకుపోయి వేశాడు కాబట్టి గెలిచారు. ఇంకా సోనియా ఆకులను వచ్చి పృథ్వీ వచ్చి హగ్ చేసుకొని కిస్ చేయడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. కొంచెం అవి తగ్గించుకుంటే కొంచెం షో చూడాలనిపిస్తుంది, ఎందుకంటే చిన్నపిల్లలు కూడా చూస్తుంటారు కదా, కొంచెం చూస్తుంటే బెటర్ అనమాట. బిగ్ బాస్ గారు కొంచెం ఇది ఒకటి దృష్టిలో పెట్టుకొని, నాగార్జున గారు మీరు కూడా వీకెండ్ వచ్చినప్పుడు మాట్లాడండి దీని గురించి, ఓకేనా. తర్వాత ఏంటంటే బెలూన్స్ అన్ని కూడా అతికించుకొని వచ్చారు నిఖిల్. అయితే వాళ్ళ టీంలో నుంచి ఒకరు, వీళ్ళ టీంలో నుంచి ఒకరు, అంటే ఇద్దరు క్యాప్టెన్స్ వచ్చారనమాట. నిఖిల్ నేను వస్తున్నా బిగ్ బాస్ అంటే అభయ్ కూడా నేను వస్తున్నా బిగ్ బాస్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇద్దరు వచ్చి బాక్స్లో నిలబడ్డారు. ఆరెంజ్ ఏమో అభయ్ అన్నవి, బ్లూ ఏమో నిఖిల్ అన్నవి. ఇద్దరు కలిసి నిలబడిన తర్వాత ఇంకా స్టార్ట్ చేసిర్రు. దీనికి సంచాలకురాలుగా మన సోనియా ఆకులో ఉన్నారు. ఇంకా నేనైతే అనుకున్నా 100% నిఖిల్ నేను గెలిపిస్తుంది అని చెప్పేసి అనుకున్నా. వేసి దబా దబా కొట్టుకున్నారండి. తర్వాత నిఖిల్దే ఏంటంటే స్టిక్ అనేది ఇరిగిపోయింది. అయితే స్టిక్ తీసుకొచ్చి ఇవ్వాల్సిన బాధ్యత సంచాలకురాలు ఇది. కాకపోతే సోనియా తీసుకురాకుండా విష్ణు తీసుకొచ్చి ఇవ్వడం అయితే ఇక్కడ ఇది ఏంటో నాకైతే అర్థం కాలేదు. సోనియా కంటే ముందు విష్ణుబాయ్ తీసుకొచ్చి ఇవ్వడం జరిగిందనమాట. దాన్ని తీసుకొని కొట్టడం జరిగింది. అక్కడ ఒక మిస్టేక్ జరిగిందనమాట. అసలు సోనియాకి తీసుకొచ్చి ఇవ్వాలి కానీ సోనియా ఇవ్వలేదు. అయితే ఇక్కడ ఇంకొక మిస్టేక్ ఏంటంటే అభయన్న బాక్స్ నుంచి బయటకు వచ్చేసి కొట్టడం జరుగుతుంది. అట్లా జరగకూడదు, అట్లా జరగొద్దు, నువ్వు బాక్స్లోకే రా అబ్బాయి అని చెప్పేసి సోనియా చాలాసార్లు వాన్ చేసింది. కాకపోతే ఏంటంటే అభయన్న నా ఇష్టం, నేను ఇట్లనే ఆడతా అని చెప్పి అనడం జరిగింది. అయితే మొత్తానికైతే ఇక్కడ ఏమైందంటే బాక్స్లో నుంచి బయటకు వచ్చి కొడుతుంటే చాలాసేపు మన సోనియా అయితే చెప్పిందంటే లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళు అంటే ఇంకా అభయన్న లోపలికి వెళ్ళి నా ఇష్టం అంటే ఇంకా వదిలేసింది. తర్వాత ఏం చేశారంటే బాక్స్లో బెలూన్స్ ఏం లేవు, నువ్వు తొందరగా తీసి బెలూన్స్ అని యష్మి ఇంకా వాళ్ళ టీం వాళ్ళని ఎవరైనా సరే వాళ్ళ టీం వాళ్ళు గెలవాలని అనుకుంటారు కదండి. అప్పుడు ఏంటంటే యష్మి వచ్చేసి నువ్వు ఫస్ట్ బెలూన్స్ అని తీసి లోపలే అనగా అక్కడ చీట్ చేసిందేమో అనిపించింది నాకు. ఎందుకంటే మన సోనియా ఆకులు ఏం చేసిందంటే నిఖిల్వి కాకుండా మన అభయ్ నవీన్ అన్నవి మొత్తం బెలూన్స్ అని లోపలికి వేస్తుంది అనమాట కొట్టాలని. అక్కడ నిఖిల్ బెలూన్స్ కాకుండా అభయ్ అన్న వేసిందేమో అని నాకు కొంచెం డౌట్, నాకే కాదు మీకు డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వేయడం జరిగిందనమాట. ఈ విధంగా మొత్తానికి బెలూన్స్ అన్ని పాల్గొట్టేసిన తర్వాత అక్కడ ఉన్నవి అయితే అభయ్ అన్నవే ఎక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి. కాకపోతే నిఖిల్ కరెక్ట్ ఆడిన అని చెప్పేసి ఆయనని విన్నర్గా అనౌన్స్ చేయడం జరిగిందనమాట. అస్సలు యష్మి ఒప్పుకోలేదు, నువ్వు అక్కడ కూడా చీట్ చేసినావు, ఇప్పుడు ఇక్కడ కూడా చీట్ చేసినావు, మాకు తెలుసు ముందే నిఖిల్నే నువ్వు గెలిపిస్తావు అని చెప్పేసి అని. ఇక్కడ 2 పాయింట్లు వచ్చేసినాయి అనమాట వీళ్ళకి. శక్తి టీం వాళ్ళకి 2, మన కాంతారా టీంకి అయితే 1 పాయింట్ అయితే వచ్చేసిందని. మొత్తానికైతే ఈ విధంగా ఈరోజు అయితే 3 నా భూతో నా భవిష్యత్తు లాంటి టాస్క్లు అయితే కంప్లీట్ చేసుకున్నారు. కానీ సంచాలకురాలుగా మన సోనియా ఆకుల కొంచెం ఆమె కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పాటించే గేమ్ ఆడిపించిందని నా ఉద్దేశం. అక్కడ ఒక్క దగ్గర చీట్ చేసింది చూడండి, ఒకటి విష్ణు వచ్చేసి కర్ర తెచ్చేయడం, ఇంకొకటి అభయాన బెలూన్స్ తీసి లోపలేయడం, ఇవి రెండు తప్పించి అంతా కూడా ఆల్ ఓవర్గా చాలా చాలా బాగుంది. చెప్పాను కదండి టాస్కులు నా భూతో నా భవిష్యత్ ఆ విధంగా ఉన్నాయి. మొత్తానికైతే ఓకే అండి, ఏదో ఆట ఆడిస్తున్నాడు ఈ మధ్య అయితే కొంచెం బాగానే చూడాలనిపిస్తుంది. మీరేమనుకుంటారనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రోజు జరగబోయే దాని గురించి రేపు మాట్లాడుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. మళ్ళీ ఈరోజు జరిగినటువంటి ఎపిసోడ్ గురించి రేపు మాట్లాడుకుందాం. అంతవరకు thank you so much for watching. Bye bye friends.